అత్తయ్య స్టైల్లో తలకాయ కూర అనమాట. తలకాయ అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. అలాగే మెదడు కూడా తీసుకొచ్చారు, పిల్లలకి పెడితే హెల్త్కి మంచిదని చెప్పి. ఇంకా మా అత్తయ్య అయితే అందులో కావాల్సినవి అయితే కట్ చేసి అలాగే మంచిగా తలకాయ అయితే ఒక బాగా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మా పిల్లలిద్దరు అయితే కూర్చొని చూస్తున్నారనమాట, హాయ్ చెప్తున్నారు. అదిగోండి మెదడైతే సపరేట్గా పెట్టుకున్నారు, అది లాస్ట్లో వేయాలని. కావాల్సినవి కట్ చేసుకుని కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాము. ఒక 3 స్పూన్లు నూనె అయితే వేసేసుకోవాలి మంచిగా. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా మగ్గిపోయిన తర్వాత అందులోనే ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక చిటికెడంతా పసుపు కూడా అయితే వేశారు అత్తయ్య. వేసుకుని ఈ టైంలోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి మొత్తము. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ అయితే వేసుకోవాలి. వాటర్లో నుంచి వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేలాగా కొద్దిసేపు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి మధ్య మధ్యలో కదుపుతూ మూత పెట్టి అయితే మగ్గించుకున్నాక ఆయిల్లో ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా రాళ్ళుప్పు అయితే వేస్తున్నారు. మా అబ్బాయి వేస్తానని విసిగిస్తున్నాడు అనమాట. అలాగే ఈ స్టేజ్లోనే టమాటాలు కూడా అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలన్నమాట. టమాటాలు బాగా మెత్తగా అయ్యేదాకా. ఇంకా మెదడైతే ఇంకా వేయలేదన్నమాట, కారం వేసినాక వేయాలి, అప్పుడైతే చిదురవ్వకుండా ఉంటుందని చెప్పి ఇంకా కారం అయితే వేస్తున్నారు. కారం అయితే కొంచెం ఎక్కువగానే వేశారు, ఘాటు ఎక్కువగా ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది, జలుబు అలా ఉన్నా మంచిగా తగ్గిపోతుంది అని చెప్పి కారం అయితే వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంక ఇప్పుడైతే అత్తయ్య మెదడైతే వేస్తున్నారనమాట. వేసేసుకొని కొంచెం సేపు అలా వదిలేయాలి, తర్వాత కదుపుకోవాలన్నమాట చిన్నగా, లేకపోతే అది చిదిరవుతుంది. మంచిగా కుక్ అయిందనమాట. లాస్ట్లో మళ్ళీ చూపిస్తాను ఎలా కుక్ అయిందనేది. అలాగే కొంచెం ధనియాల పొడి, గరం మసాలా కూడా అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మొత్తం కలిసేలాగా కాసేపు అయితే ఉడికించుకోవాలి. తర్వాత అయితే ఎసరికి సరిపడా వాటర్ అయితే వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఒకసారి ఈ స్టేజ్లో ఉప్పు అయితే చూస్తున్నారు అత్తయ్య, ఉప్పు అయితే సరిపోయిందని చెప్తున్నారు, బాగా ఘాటుగా ఉందంటున్నారు. ఇంకా కలిపేసుకొని ఇంకా కుక్కర్ అయితే మూత అయితే పెట్టేస్తున్నారు. ఒక 4 విజిల్స్ అయితే పెట్టాము, కొంచెం లేత మాసమే. 4 విజిల్స్కి మంచిగా అదిగోండి చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు మంచిగా కుక్ అయిపోయింది అనమాట. మెదడు కూడా అయితే చూపిస్తాను, అదిగోండి చూస్తున్నారు కదా, చిదురవ్వకుండా మంచిగా గట్టిగా అయితే కుక్ అయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా హస్బెండ్ దిబ్బరొట్టె వేయించుకుని అందులో కూడా తలకాయ చారు అయితే వేసుకుని మంచిగా ఎంజాయ్ చేశారు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్. బా.